రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ చౌక్ వద్ద సిరిసిల్ల నేత కార్మికుల సమస్యల పరిష్కార మార్గం చేపట్టబోయే రిలే నిరాహార దీక్షలకు సంబంధించిన వాల్ పోస్టర్ను జేఏసీ సభ్యులందరూ కలిసి ఈరోజు చేనేత వస్త్ర వ్యాపార సంఘం భవనంలో ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా చేనేత వస్త్ర వ్యాపార సంఘం అధ్యక్షులు తాటిపాముల దామోదర్, ఆసాముల సంఘం అధ్యక్షులు సిరిసిల్ల రవి గారు, ఏఐటియుసి, సిఐటియుసి కార్మిక సంఘాల నాయకులు పంతం రవి, కోడం రమణ మాట్లాడుతూ మనుషుల మానాలను కాపాడే నేతన్నలకు ఉపాధి కల్పించి చేయూతనందించాల్సిన ప్రభుత్వం గత ఆరు మాసాలుగా వివిధ సమస్యలతో కొట్టుమిట్టులాడుతున్న సిరిసిల్ల పవర్లూమ్ వస్త్ర పరిశ్రమను పట్టించుకోకుండా, సమస్యలను పరిష్కరించకుండా నిర్లక్ష్యం వహించడం వలన దాదాపు ఇప్పటికి ఇప్పటి వరకే పది మంది నేతన్నలు ఉపాధి లేక ఆర్థిక ఇబ్బందులతో ఆత్మహత్యలు చేసుకుని చనిపోయారని, అయినా ప్రభుత్వం సమస్యలను పరిష్కరించకుండా సిరిసిల్ల నేతన్నల జీవితాలతో చెలగాటమాడుతుందని మండిపడ్డారు.
రేపటి నుంచి జరిగే బంద్లు రేపటి నుంచి జరిగే సిరిసిల్ల బంద్లు, రేపటి నుంచి జరిగే సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ అనుబంధ సంఘాల బంద్లు, రేపటి నుంచి జరిగే సిరిసిల్ల పౌరులు వస్త్ర పరిశ్రమ అనుబంధ సంఘాల బంద్లు. సిరిసిల్ల వస్త్ర పరిశ్రమలో ప్రధానంగా నెలకొన్నటువంటి విద్యుత్ ఉపాధి సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించుకోవడంలో భాగంగా మరి సిరిసిల్ల పవర్లూమ్ వస్త్ర పరిశ్రమ అనుబంధ సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో మరి రేపు జూలై ఇరవై రెండవ తేదీ నుండి రిలే నిరాహార దీక్షలు ప్రారంభించుకోవడం జరుగుతూ ఉంది. మరి ప్రభుత్వము గత ఆరు నెలల నుంచి సిరిసిల్ల వస్త్ర పరిశ్రమలో నెలకొన్నటువంటి సమస్యలను పరిష్కరించడంలో విఫలమైంది. మరి అనేక సార్లు ఈ ప్రభుత్వం దృష్టికి ఇక్కడ సమస్యలను పరిష్కరించాలని చెప్పి ఇక్కడ మంత్రుల దృష్టికి కూడా తీసుకెళ్లినా కూడా ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో సమస్యలను పరిష్కరించకపోవడం వల్లనే ఈ వస్త్ర పరిశ్రమపై ఆధారపడ్డటువంటి దాదాపు పది మంది నేతన్నలు ఆత్మహత్య చేసుకున్నటువంటి పరిస్థితుల్లో మరి ప్రస్తుతం జూలై ఇరవై మూడవ తేదీ నుండి అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమవుతున్న నేపథ్యంలో మరి రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి దృష్టికి మన సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ సంక్షోభ సమస్యలను పెద్ద ఎత్తున తీసుకెళ్లి పరిష్కరించుకోవడంలో భాగంగా మరి ఇక్కడ ఉన్నటువంటి సిరిసిల్ల పవర్లూమ్ ఐక్య వస్త్ర పరిశ్రమ అనుబంధ సంఘాలందరూ ఐక్యంగా అయ్యి పెద్ద ఎత్తున రిలే నిరాహార దీక్షలు, అదేవిధంగా భవిష్యత్ పోరాట కార్యాచరణ కూడా దశల వారీ పోరాటాలను నిర్ణయించుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజు పోస్టర్ ఆవిష్కరణను కూడా ఆవిష్కరించుకోవడం జరిగింది. మరి ఈ సిరిసిల్ల వస్త్ర పరిశ్రమలో ఆధారపడి పనిచేస్తున్నటువంటి అన్ని రంగాల కార్మికులు, ఆసాములు, యజమానులు కూడా అన్ని వర్గాలు కూడా రేపటి నుంచి.
ఆత్మహత్యలు చేసుకున్న పరిస్థితి మనకు స్పష్టంగా కనబడతా ఉంది. అయినా కానీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కానీ అట్లాగే కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం కానీ ఇక్కడ కార్మికుల వైపు కన్నెత్తి కూడా చూడడం లేదు. ఫలితంగానే గత్యంతరం లేని పరిస్థితుల్లో రేపటి నుండి పూర్తి స్థాయిలో సిరిసిల్లాలోని వస్త్ర పరిశ్రమ బంద్, అదే క్రమంలో జేఏసీగా ఏర్పడి నిరవధిక నిరాహార దీక్షలు కొనసాగించడానికి నిర్ణయం చేసుకోవడం జరిగింది. దీనికి సిరిసిల్ల వస్త్ర పరిశ్రమలోని అన్ని రంగాల కార్మికులు కానీ, ఆసాములు కానీ తమ వద్ద ఉన్న వస్త్ర పరిశ్రమకు సంబంధించిన అన్ని రకాల వాటిని బంద్ చేయించి రేపటి నుండి జరపతలపెట్టిన నిరాహార దీక్షలో పాల్గొని ఈ నిరాహార దీక్షలను విజయవంతం చేయాలని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
సిరిసిల్ల పవర్లూమ్ వస్త్ర పరిశ్రమ అనుబంధ సంఘాల పరిశ్రమల ఐక్యవేదిక ద్వారా చేపడుతున్న చేపడుతున్నటువంటి రిలే నిరాహార దీక్షలు రేపటి నుండి ప్రారంభమవుతున్నాయి. దీనికి సిరిసిల్లాలో నుండి వస్త్ర పరిశ్రమకు సంబంధించినటువంటి పవర్ లూమ్స్ అనుబంధ సంఘాల సైజింగ్లు, డైయింగ్లు, దీనికి సంబంధించినటువంటి యజమానులు, కార్మికులు అందరూ కూడా ఈ రిలే నిరాహార దీక్షలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి అందరూ సహకరించాలని కోరుతూ, ఏదైతే ఉందో మన సిరిసిల్ల వస్త్ర పరిశ్రమలో ఉన్నటువంటి సమస్యలను ఎన్నోసార్లు ప్రభుత్వానికి విన్నవించుకున్నా కూడా ఏమాత్రం కూడా పట్టించుకోకుండా పెడచెవిన పెడుతున్నటువంటి దానిని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడానికి ముఖ్యంగా సిరిసిల్లాలో గత ముప్పై సంవత్సరాల నుంచి కొనసాగుతున్నటువంటి విద్యుత్తు సబ్సిడీని ఏదో సాకుతో సెస్ వారు ఎత్తివేసి మనకు చేస్తున్నటువంటి ఇబ్బందులను ప్రభుత్వం దృష్టికి తెలపడానికి ఈ రిలే నిరాహార దీక్షలు చేయడం జరుగుతుంది. ప్రభుత్వం ఇప్పటికైనా కూడా స్పందించి ఈ విద్యుత్ సమస్యను, ముఖ్యంగా విద్యుత్ సమస్యను పరిష్కరించాలని కోరడం జరుగుతుంది. అలాగే ఇతర ప్రభుత్వ ఆర్డర్లు కానీ, కార్మికులకు సంబంధించినటువంటి గతంలో ఉన్నటువంటి స్కీమ్స్ కానీ యథావిధిగా కొనసాగించాలని.